Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 17/1/2025 శుక్రవారం ఉదయం 10:30 బాలాజీ నగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆఫీస్ నందు కీర్తిశేషులు ఎస్ ఆర్ముగం గారి 22వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు రమేష్ బేకరీ అధినేత రమేష్ గారి పూర్తి సహకారంతో ఒక మహిళకు జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఒక కుట్టు మిషన్ను బహుకరించడం జరిగింది. అలానే 50 మంది నిరుపేద మహిళలకు చికెన్ బిర్యానీ మరియు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఇందిరానగర్కు చెందిన స్రవంతి అనే మహిళకు జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో కుట్టు మిషన్ను, అలాగే పేదలకు ఒక పూట రుచికరమైన చికెన్ బిర్యానీ మరియు మంచి చీరలు అందించిన రమేష్ బేకరీ అధినేత రమేష్ కుటుంబ సభ్యులకు ఎస్ ఆర్ముగం ఆశీస్సులు ఉండాలని, ప్రగతి సేవా సంస్థ ద్వారా పేదలకు మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు సుబ్బారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, గోపి, మేడనూరు సురేష్ రెడ్డి, పోతిరెడ్డి పెంచలయ్య, రవి, KRM watch shop Ramu, dish Nagaraju, Kota Venkateswarlu, Tupili Yashwant, gold shop Mallikarjuna, Krishna Reddy, Sanchi Muniprasad తదితరులు పాల్గొన్నారు.
బిర్యానీ ప్యాకెట్ కూడా చూపించండి మా రమేష్ గారు. అది.
చూడమ్మా.
రే ఆనంద్, రే ఆనంద్, ఆనంద్. ఈ పక్క రా. ఉండు, ఉండు, సుబ్బమ్మ. పో, వెళ్ళిపోమ్మ.
ఓకే.
వీడియో కూడా తీసాను అని.
ఇటు తీస్తా.
రమ్మ, రండి.
ఇవన్నీ మనమే రెడీ చేసాం. రా సురేష్, రా. వెళ్ళు, పోనా పో పో. రామ్మా, ఇటే ఇటే. సరేమ్మా. రామ్మా, అటు పోమ్మా.
సంస్థ ఆధ్వర్యంలో గూడూరులోని బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీసు నందు ఎస్ ఆర్ముగం వారి వర్ధంతి 22వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు రమేష్ బేకరీ అధినేత రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో వారి చేతుల మీద సంపూర్ణ సహకారంతో 50 మందికి మంచి చీరలు, అదేవిధంగా 50 మందికి చికెన్ బిర్యానీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఒక నిరుపేద మహిళకు జీవనోపాధి కల్పించడానికి కుట్టు మిషన్ ఇవ్వడం గొప్ప విషయము. రమేష్ అన్న ఇదే కాకుండా ఇంతకుముందు కూడా చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆయన ఆరోగ్య రీత్యా, వ్యాపార రీత్యా అన్ని విధాల దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన చంద్రన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అవకాశం కల్పించిన అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సమాజంలో ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉంటారు, కానీ ఒక మంచి వినూత్నమైన ఆలోచనతో ఈరోజు పేదలకు చికెన్ బిర్యానీ అలాగే చీరలు, ఇందిరానగర్కి చెందినటువంటి స్రవంతి అనే మహిళకు జీవనోపాధి కల్పించాలనే గొప్ప ఉద్దేశంతో కుట్టు మిషన్ని అందించడం జరుగుతుంది. రమేష్ అన్న గారు గతంలో కూడా జన్మదినాలు అయితే అన్ని కార్యక్రమాలు మా సంస్థ ద్వారా చేసుకుంటున్నారు. మరిన్ని కార్యక్రమాలు ప్రగతి సేవా సంస్థ ద్వారా చేసి ఆ పరమశివుని ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా రమేష్ గారు వాళ్ళ ఫాదరు ఎస్ ఆర్ముగం గారు 22వ వర్ధంతి సందర్భంగా ఒక 50 మందికి మంచి చీరలు, అదేవిధంగా చికెన్ బిర్యానీ పంపిణీ చేయడం జరుగుతుంది. గాంధీనగర్లోని ఒక మహిళకు కూడా కుటుంబ అందజేయడం జరుగుతుంది. ఆయన ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మంచి భవిష్యత్తులో కూడా ఎంతో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
నమస్కారం.
ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మా మిత్రుడు రమేష్ బేకరీ అధినేత మా రమేష్ గారైన వాళ్ళ తండ్రి గారైన ఎస్ ఆర్ముగం 22వ వర్ధంతిని పురస్కరించుకొని మంచి పండగ నెలగ మాసం కాబట్టి మంచి చీరలు, అదేవిధంగా ఈరోజు పండగ ముగింపు రోజు ఈరోజు మంచి చికెన్ బిర్యానీ కూడా అందరికీ అందించటం జరుగుతుంది. దానికి సంపూర్ణ సహకారం అందిస్తున్న మా రమేష్. అదేవిధంగా ఒక మహిళకి కుట్టు మిషన్ కూడా ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. గాంధీనగర్కి సంబంధించిన అమ్మాయికి, స్రవంతి అనే అమ్మాయికి ఇక్కడ మనం కుట్టు మిషన్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
స్రవంతి.
ఎందుకంటే జీవనోపాధి కల్పించాలన్న ఉద్దేశంతో మా రమేషే దీని వద్ద ఎక్కువ బడ్జెట్ కూడా ఎక్కువ అయిపోతుందంటే కూడా నా పర్లేదులేనా అని చెప్పి మిషన్ కూడా ఇక్కడ ఒక 8,000 రూపాయల మిషన్ అది. ఆ మిషన్ కూడా రమేష్ ఈరోజే వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. దీనికన్నిటికీ మా రమేష్ సంపూర్ణ సహకారంతో అందిస్తున్న మా రమేష్ ప్రత్యేక అభినందనలు తెలపాలని కోరుకుంటున్నా. ఇవే కాకుండా మా రమేష్ పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు, మన కుటుంబం అంతా కూడా ఏం చేసుకోవాలనుకుంటున్నామో వాటికన్నిటికీ సంపూర్ణ సహకారం అందిస్తున్న మా రమేష్ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా మంచి వ్యాపార రీత్యా మంచి పొజిషన్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన మంచి మనసు, ఆయన నవ్వే ఆయనకు అదృష్టం. ఎందుకంటే కోప్పడే వాళ్ళని చూస్తే కూడా ఆయన సంతోషంగా నవ్వుతుంటాడు, అదే ఆయనకు అదృష్టం. అందరూ కూడా ఆ విధంగా అడుగుజాడలో నడవాలని మేమంతా కూడా మా రమేష్ని స్ఫూర్తిగా తీసుకొని మా మొహాల్లో కూడా నవ్వుల్ని నింపాలని అనుకుంటున్నాం. కొత్త సంవత్సరంలో అందరం కూడా ఇంకా కొత్తదనంగా మంచిగా మెలగాలని, ఏదన్నా చిన్న చిన్న చెడు అలవాట్లు ఉంటే కూడా వాటినన్నింటినీ దూరం చేసి మంచి నడవడికలో నడిస్తే ఫ్యామిలీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. కుటుంబం చక్కగా ఉందంటే మనం చాలా ఆనందంగా కూడా ఉంటాం. ఆ కుటుంబాన్ని మనం చక్కగా చూసుకోవాలని, అదేవిధంగా ఇంకా ఈ పండగ మాసంలో మంచి చీరలు కూడా మీకు ఇచ్చారమ్మా. ఈ చీరలు కూడా మంచి చీరలు, మా వాళ్ళకి ఇచ్చే చీరలు కూడా కాకుండా మంచి చీరలు అందరికీ అందిస్తున్నాడు. అదేవిధంగా అందరూ వెజిటేబుల్ బిర్యానీ ఇస్తుంటాము. ఈరోజు అది పనిగా మంచి చికెన్ బిర్యానీ తయారు చేయించి మరి అందువల్లే ఒక అరగంట లేట్ అయింది. మంచి చికెన్ బిర్యానీ కూడా మీకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే మనం అందరం తినే బిర్యానీ మన వాళ్ళందరూ కూడా పంచాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ ఒక బిర్యానీ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు చేయాలని మా రమేష్ని కోరుకుంటూ, ఆయన ఇంకా మంచి పొజిషన్ రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా ప్రగతి సేవా సంస్థ ఈ మాసంలో 1వ తేదీ నుంచి ఒక యజ్ఞంలాగా నిన్నటి దాకా, మళ్ళీ ఈరోజు మధ్యలో ఒక్కరోజే మాకు గ్యాప్ పడింది, 2 రోజులు మాత్రం తీసేస్తే అన్ని రోజులు 1వ తేదీ నుంచి రకరకాల సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. దాంట్లో మొన్న మంచి కనుమ పండుగ రోజు మంచి గోమాత పూజా కార్యక్రమం కూడా చక్కగా కూడా నిర్వహించాం. దాన్ని కూడా అందరూ కూడా మాకు ఆశీస్సులు ఇచ్చారు. ఈ ప్రగతి సేవ సంస్థని అందరూ ఆదరిస్తారని మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మనం కలగజేసిన మా రమేష్కి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. మా
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.